మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నుకునేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినా లేకుంటే వారి అన్నదమ్ముల్లా అనేది ఈ రోజు క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎక్కడ కూడా పరిపాలన చేసినట్టు ఏ దాఖలు కూడా అవపడలేని పరిస్థితి. revanthreddy యొక్క అన్న ఆయన ఎస్ఐ మీద, పోలీస్ శాఖల మీద ఎటువంటి జులుం చూపెడతా ఉన్నాడు, అధికారులను ఎలా బెదిరిస్తా ఉన్నాడు, కలెక్టర్ల ఆఫీసులు కానీ తదితర ఏవైతే రేవంత్ రెడ్డికి సంబంధించిన ఆఫీసులు అయితే ఉన్నాయో సీదా ఆడికెళ్ళి కూర్చొని ప్రోటోకాల్ మరి పాటించకుండా సారికి స్పెషల్ జెట్ సెక్యూరిటీ, కాన్వాయ్లు అన్నీ ఉన్నాయి. కొడంగల్ ప్రజల యొక్క ఆట ఆడుకుంటున్నాడని చెప్పుకోవచ్చు. నిన్న నిన్న ఒక సర్పంచ్ని కూడా బలి తీసుకున్నారు ఈ సోదరులు అయితే. మరి ఆ ముచ్చట ఏంది, ఆ అంశం ఏందో అనే దాని గురించి క్లియర్ కట్గా చూసిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అతని అనుచరులు ఒక్కసారి చూడండి, ఒకసారి గమనించండి.
ఏం ప్రాబ్లం? వంకాయల ప్రాబ్లం.
న్యూసెన్స్ న్యూసెన్స్ చేయాలనుకుంటున్నావా, పీస్ఫుల్ ఉండాలనుకుంటున్నావా? మరి ఎందుకు చేస్తున్నావు?
అరే ఎవరు ఇంట్లో రాకూడదా? ఎవడు
నీకేం పని? నా ఇంటికాడ నీకేం పని?
ఆ?
వాడు లాఠీ పట్టుకొని
ఆ, ఏమన్నా ఉందా నీకు? ఆ, మరి ఏమన్నా ప్రేమ ఉందా నీకు?
ఏం మాట్లాడుతున్నావు?
మీరు అట్లా చేయకూడదు, మాట్లాడదు కాదు.
ఈడ ఇప్పుడు ఎవరేం చేస్తున్నారు? నువ్వు వీడిపై ఇచ్చి న్యూసెన్స్ చేస్తున్నావు.
నేను న్యూసెన్స్ ఏం చేయట్లేదు.
మరి ఎందుకు?
మా ఇంటికి ఎవరైనా వస్తాడు.
వచ్చినా.
వరుతున్నాడా?
ఎస్ఐని ఏ విధంగా తిడుతూ ఉన్నారు మీరు చూస్తూ ఉన్నారా? ఇప్పుడు ఒక సామాన్యుడు పోయి అదే విధంగా ఎస్ఐని తిడితే ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్లు అతనిపైన జరిగేటి జరుగుతూనే ఉంటే అతని లోపలేసి థర్డ్ డిగ్రీ వేస్తూనే ఉంటారు. మరి ఈయనకు ఏం అధికారం ఉంది? ఒక మాట చెప్తున్నా, ఈయనకేం అధికారం ఉంది? ఇతను వార్డు మెంబరా, లేకుంటే సర్పంచా, లేకుంటే ఎంపీటీసా, జెడ్పీటీసా, లేకుంటే మాజీగా దేనికైనా ఎమ్మెల్యేగా అయ్యిండా, లేకుంటే ఇప్పుడు ఎంపీ అయినా, లేదా కాంగ్రెస్ కార్య కార్యకర్త అయినా కూడా పోలీస్ పైన ఈ విధంగా ప్రవర్తించడం ఇది కరెక్టా? ఇప్పుడు డీజీపీ శాఖ ఏం చేస్తూ ఉంది? ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఏడ పడుకొని ఉంది? ఇప్పుడు ఒక ఏమి లేనోడు ఈ విధంగా ఎగిరెగిరి పడతా ఉంటే పోలీసు వాళ్ళు ఎందుకు దీనిపైన యాక్షన్ తీసుకోవడం లేదు? ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? అసలు ఎవడితను రాష్ట్రానికి ఎక్కడి నుంచి మోపయ్యండి అనేది అర్థం కాలని పరిస్థితి. ఇతనికి మనం గెలిపించింది రేవంత్ రెడ్డిని కదా, రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నది రేవంత్ రెడ్డిని. అక్కడ ఉన్న కొడంగల్ ప్రజలు కానీ, లగచర్ల ప్రజలు కానీ, పులికుంట చెర్ర పులికుంట చెర్ల తండ ప్రజలు కానీ ఎన్నుకున్నది ఎవరినయ్యా అంటే రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారు. అంతేగాని వాళ్ళన్న thirupathireddyని ఎన్నుకున్నారా, లేకుంటే కొండరెడ్డిని ఎన్నుకున్నారా? ఈ విధంగా వీళ్ళు పోలీస్ శాఖలపైన, అధికారులపైన, కలెక్టర్లపైన ఇష్టానుసారంగా వారి యొక్క మాట దురుసుతనం ఏ విధంగా ఉందో చూసారా? భూత పురాణాలు, చట్టాలు చెప్తా ఉన్నారు మొత్తము. ఒక ఎస్ఐని పట్టుకొని, ఒక ఏసీపీని పట్టుకొని ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు పోలీస్ శాఖ దీనిపైన ఏం స్పందించదు. చెద్దర్లు వేసుకొని నెత్తిపైన నెత్తిపైన కండువాలు వేసుకొని అట్నే పడుకొని ఉంటారు. అదే ఏమైనా సామాన్యుడికి ఏమైనా జరిగితే వాని బొక్కలకి వేయాలి, తాటికి వేయాలి, గుంజాలి, నరకాలి, అన్నీ చేయాలి. కానీ ఇక ఇక్కడ ఎస్ఐ పైన విధంగా ఇంత ఘోరం అవమానం జరిగినప్పటికీ దీనిపైన ఎవరు స్పందించుకోరు. ఇప్పుడు ఎవరు స్పందించరు. thirupathireddy వల్ల కొడంగల్ ప్రజలు కానీ, లగచర్ల ప్రజలు కానీ, పులికుంట ప్రజలు కానీ అక్కడ ఏవైతే ఫార్మా సిటీ కోసం ఏర్పాటు చేసిన ఏవైతే కొన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు ఇప్పటిదాకా బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతుకుతా ఉన్నాయి. అంతా జులుం చేస్తా ఉన్నాడు. ఆ ఎస్ఐని ఏమంటున్నాడు? బ్రతుకుదామనుకుంటున్నావా, పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నావా, ఊడ వీకాలనుకుంటున్నావా? అంటే దీనికి అర్థమైంది, రౌడీలు ఏ విధంగా మనం సినిమాల్లో చూసినాం రౌడీల్ని, గూండాల్ని, ఇప్పుడు మన కళ్ళ ముందు ఏ విధంగా బెదిరిస్తున్నాడో మీరు చూశారు కదా. దీన్నే రౌడీజం అంటారు. revanthreddy ఇలాకాలో మొలిచిన ఒక గొప్ప రౌడీ, revanthreddy ఇలాకాల అధికారులను బెదిరించే ఒక గూండా. ఇట్లాంటి వాడు ఈరోజు ప్రజలపైన ఎగిరెగిరి పడతా ఉన్నాడు. పోలీస్ శాఖ రక్షణ భటుల రక్ష రక్షణ భటుల పైన ఈ విధంగా ఎగిరెగిరి పడతా ఉన్నారు. దీన్ని ఏ మీడియా ఇప్పుడు కవర్ చేయదు, దీన్ని ఏ మీడియా ఇప్పుడు స్క్రోల్ చేయదు. అదే ఒక బీఆర్ఎస్ కార్యకర్త సింపుల్గా ఏదైనా చేసినా కూడా, ఒక ఏమంటారు దాన్ని, ధర్నా చేసినా కూడా అతన్ని తీసుకెళ్లి జైల్లో వేసి లాకప్ వేసి లాకప్లో కొట్టి అవసరమైతే లాకప్ డెత్ కూడా చేస్తారు. కానీ సొంత కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలై పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఎందుకు స్పందించారు దీనిపైన? ఆ thirupathireddy ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు? ఎవడు అసలు అతను? ఎవడు అంటున్నా? రాష్ట్రానికి ఏమైనా అవుతాడా? కొడంగల్ ప్రజలకు ఏమైనా అవుతాడా? లేదా కొడంగల్ నియోజకవర్గానికి ఏమైనా అవుతాడా? మరి ఎవడీడు? ప్రజల్ని ఈ విధంగా గూండాల కన్నా దారుణంగా వారిని కొట్టించడానికి ఈయనకు అర్హత ఏమున్నది? ప్రజల్ని ఇంతగా హింసించడానికి ఈయనకేం అర్హత ఉన్నది? ఇంత దారుణమైన చోటు చేసుకున్నా కూడా దీనిపైన ఏవైతే తొత్తు మీడియాలు, అమ్ముడు పోయిన మీడియాలు ఏవైతే ఉన్నాయో ఆ మీడియాలని దీని ఇప్పుడు ఆ స్క్రోలింగ్లా బ్రేకింగ్లా వేయరు, ఇప్పుడు వేయరు దీని గురించి. కానీ thirupathireddyకి ఒకటే చెప్తున్నా, నీ షెడ్డి ఊడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నిన్ను అదే లగచర్ల ప్రజలు ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. బిడ్డ, ఈ రోజు నువ్వేదో నీ అన్న నీ యొక్క తమ్ముని బలం చూసుకొని బలగం చూసుకొని మీ అన్నకున్న జెడ్ సెక్యూరిటీ నువ్వు పెట్టించుకొని మీ అన్న వెనకాల తిరగాల కార్ క్రూజర్లు ఉన్నాయి, అదేవిధంగా కార్ కాన్వాయిల్ని నీ వెనకాల తిప్పుకుంటే ఈ రోజు నువ్వు పొడుగైపోవు. నీ యొక్క భరతం నాలుగు సంవత్సరాల తర్వాత నువ్వు నడుస్తానే నీకు పెండబడాలి, లాగులా నడుస్తానే నీకు పెండబడాలి. ఆ లగచర్ల ప్రజల్ని చూడాలంటే పైంట్లో ఉచ్చ పోసుకోవాలి. ఇవి రాబోయే రోజుల్లో నీకు గట్టిగా దిగలే దెబ్బలు. బిడ్డ, నువ్వు ఏదో మీ తమ్ముడు ఉన్నాడు, అటు చూస్తే నా కొండరెడ్డి ఉన్నాడు, ఇటు చూస్తేనేమో నేనున్నా అనుకుంటా ఇష్టానుసారంగా నీ కార్యకర్తల్ని గూండాల్ని వెనకాల పెట్టుకొని ప్రజలపైన పోలీసులపైన నీ యొక్క బలుపు మాటల్ని నీ యొక్క దురుసుతనం మాటల్ని ఇష్టానుసారంగా మాట్లాడితే ఈరోజు ప్రజలు గుండెలో రాసి పెట్టుకుంటా ఉన్నారు ఒక్కొక్క పేజీని నీ గురించి. కొడంగల్ ప్రజలు, లగచర్ల ప్రజలు వారి బుక్కుని ఓపెన్ చేసి నరకాలనా సంపాలనా లాగులు ఊడదీయాలనా కొట్టాలా దాని గురించి లగచర్ల ప్రజలు ఒక్కొక్క పేజీలో ఒక్కొక్క రాతలు రాసుకుంటా ఉన్నారు. నీకు ఉంది, రాబోయే రోజుల్లో ఉంది. ఎందుకంటే నీవు నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ సర్పంచ్కి తక్కువ నువ్వు అసలు నాకు చెప్తున్నా. కానీ నిన్ను ప్రజలు మంచిగా వేసుకునే రోజులున్నాయి. ఈరోజు సమాజం పడుకొని ఉంది, ఈరోజు పోలీస్ శాఖ నిద్రపోయి ఉంది, ఈరోజు ఈరోజు రేవంత్ సంస్థానం మీడియాలన్నీ నిద్రపోతూ ఉన్నాయి. ఏవైనా ప్రజలపైన ఏమైనా జరిగితే దాన్ని ఫోకస్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ సామాన్యుడి పైన ఏదైనా జరగడానికి ఏమైనా చూస్తే దాన్ని ఫోకస్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ పోలీసులు కూడా అదే విధంగా రెడీగా ఉన్నారు. కానీ ఈరోజు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ మీదనే విరుచుకుపడుతున్న ఒక గూండాని కంట్రోల్ చేయడం రావడం లేదు ఈ యొక్క పోలీస్ శాఖ తెలంగాణ రాష్ట్రంలో. పోలీసులు కూడా కార్యకర్తలు అయిపోయారు ఈ రాజ్యంలో. లగచర్ల ప్రజలు రెడీగా ఉన్నారు. లగచర్ల ప్రజలు ఒక్కొక్క పేజీ తుంచుతా ఉన్నారు. మిమ్మల్ని మిమ్మల్ని మాత్రం అన్నదమ్ములని అక్కడనే పక్కవాడి బొందలు పెట్టే revanthreddy నువ్వు ఎక్కడి నుంచి నెక్స్ట్ పోటీ చేసినా కూడా నీ ఇంట్లో నుంచి నీకే ఓటు పడదు, నీ ఇంట్లో నుంచి నీకే ఓటు పడదు, నీ పక్కింటోడు కూడా నీకు ఓటేయడు, అక్కడ ఉన్న కొడంగల్ ప్రజలు కూడా నీకు ఓటేయరు. నువ్వు ఏదో అనుకుంటున్నావు కానీ నీకు చుక్కలు చూపించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అధికారం ఉంది అన్నను కాపాడుకుంటా, అధికారం ఉంది కొండలరెడ్డికి కొండలు అప్పచెప్తా, అధికారం ఉంది అల్లునికి ఫార్మా కంపెనీలు అప్పచెప్తా, అధికా అధికారం ఉంది నా బిడ్డకి ఇంకో కంపెనీ అప్పచెప్తా, అధికారం ఉంది అదరని తీసుకొచ్చి రాష్ట్రాన్ని అమ్మేస్తా. ఇదా నువ్వు చేసింది? పది సంవత్సరాల కేసీఆర్ చేసింది ఏంది? నువ్వు ఈ సంవత్సరంలో ఊడబీకింది ఏముంది అంటున్నా. నా తరపున కాదు, ప్రజల తరపున నేను నీకు సవాల్ ఇసురుతా ఉన్నా, నువ్వు ఊడబీకింది ఏమైనా ఉందా అని. revanthreddy ఇకనే నీ పాలన పైన దృష్టి పెట్టు, నీ అన్నదమ్ముల్ని కంట్రోల్లో ఉంచు. లేదా లగచర్ల ప్రజలు నిన్ను దేంతో కొడితే దానికి సిద్ధంగా ఉన్నారు, దేంతో కొట్టాలంటే దానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు దాని కొని కాసుకొని కూడా ఉండాలి. ఈరోజు నువ్వు ఒక వైపరీత్యాన్ని తయారు చేస్తున్నావు అంటే దాన్ని ఎదుర్కొనే శక్తి కూడా నీకు ఉండాలి. ఆ శక్తి నాకు తెలిసి నీకు లేదు. నీకు ఈ ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టినావో దానికి తగ్గట్టు నీకు రెస్పాన్స్ రాబోతుంది. నువ్వు తట్టుకోవడానికే రెడీగా ఉండాలి, తట్టుకోవడానికే ఉండాలి నువ్వు.